ఒక jersey ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు అయితే అడుగుదాము. అంతా పాల ఆవులు ఇవి, hf ఆవు. కొనేనప్పుడు ఇట్లా తోలు అయితే చూస్తూ ఉంటారు. ఏయ్ దూడలు అయితే చూడొచ్చు, hf holistain jersey దూడలు అయితే వచ్చినాయి. పొల్లేం నేసిందా? పొల్లేదు. అది ఇరవై ఆరు. పుంగనూరు సంతలోనే ఎన్నో దూడలు కూడా సిక్తాయి. భారీ ఎద్దులు అయితే ఉన్నాయి. అన్న ఏం రేట్ చెప్తాను అన్న?
తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు చెప్తారు. ప్రతి బుధవారం ఎద్దుల సంత కూడా జరుగుతుంది. ఎద్దులు కొర్రలు. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. అరవై ఏడు. హలో నమస్తే అందరికి. ఈ రోజు అయితే పుంగనూరు సంతకి అయితే వచ్చాము. ఇదైతే ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. ఇది ఆవుల సంత. ఇప్పుడు మా నా బ్యాక్గ్రౌండ్ లో చూస్తున్నారు కదా, ఇదైతే పాల ఆవులు మళ్ళీ దూళ్ళు ఉన్నాయి. ఎవరైనా కొత్తగా చూస్తారు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా సంతలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే అడిగేద్దాము, వెళ్ళిపోదాం. అయితే చూడొచ్చు, ఒక jersey ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తారు అయితే అడుగుదాము. ఇప్పుడు ఏం రేట్ చెప్తున్నారు?
ముప్పై తొమ్మిది.
ముప్పై తొమ్మిది. పాలా?
పాలు
పాలు సూలు రెండు ఉందా? పాలు ఎన్ని ఇస్తా ఉంది?
నాలుగున్నర.
నాలుగున్నర. సూలు
మూడు నెలలు.
మూడు నెలలు. అయితే jersey ఆవు సూలు ఉందంట, పాలు ఉందంట. పాలు నాలుగున్నర ఉంది అని చెప్తా ఉన్నారు. పొల్లు
కడపడింది.
కడబడింది. ఏం రేట్ చెప్తున్నారు నావు?
యావద్నా?
ఇది
ముప్పై ఏడు వేలు చెప్తాను.
ముప్పై ఏడు. పాలు ఉందా? నా ఎన్ని పిండుతా ఉందా?
నాలుగు వస్తుంది.
నాలుగు నాలుగు. పొల్లు కడ.
కడప.
ఏమన్నా సూలు ఏమన్నా ఉందా?
లేదు.
సూలు ఏం లేదు. ఇది చూడొచ్చు, పొల్లు అయితే కడంట, నాలుగు నాలుగు పాలు ఉంది అని చెప్తున్నారు. ఇది ఇది మీదేనా?
అది మాది.
నా ఏం రేట్ చెప్తున్నారు? నా నలభై ఐదు.
నలభై ఐదు.
నలభై ఐదు వేలు చెప్తా ఉన్నారు. పాలు ఐదు ఐదు ఉంది.
పాలు ఐదు ఐదు.
పొల్లు
పళ్ళు మీడియం.
మీడియం. అయితే పుంగనూరు సంత, ఆవుల సంత ప్రతి బుధవారం అయితే ఉంటుంది. hf, jersey, holistain అన్ని ఉంటుంది. నా ఏం రేట్ చెప్తున్నారు?
ముప్పై తొమ్మిది.
నా ముప్పై తొమ్మిది.
తొమ్మిది. పాలు ఐదు.
పాలు ఐదు ఉందా? నా పొల్లునా?
పూలు ఆరు వేలు.
ఆరు బొల్లు. ఆరు బొల్లు అంట ఒకటి ఉంది. నా ఏం చెప్తున్నారు? నా
ముప్పై తొమ్మిది చెప్తాను.
నా ముప్పై తొమ్మిది. పాలన ఎంత ఉన్నది?
పాలు మూడు నాలుగు.
మూడు నాలుగు. సూలు సూలు ప్లస్ పాలు మూడు నాలుగు ఉంది అని చెప్తా ఉన్నారు. అయితే holistain ఇవన్నీ ఉంది. ఇక్కడ చూడొచ్చు, సంతకైతే చాలా వచ్చినాయి. అంతా పాల ఆవులు ఇవి, hf ఆవు. కొనేనప్పుడు ఇట్లా తోలు అయితే చూస్తూ ఉంటారు. ఏయ్
తాడు.
చూడొచ్చు, అదైతే పాలు కారుతా ఉంది. అయితే ఒక jersey ఆవు అయితే ఉంది. నా ఏం రేట్ చెప్తున్నారు? నా ముప్పై ఆరు.
ముప్పై ఆరు చెప్పినాను.
నా పాలు ఎన్ని ఉన్నా?
పాలు నాలుగు ఉంది.
నాలుగు ఉంది.
నాలుగు
నాలుగు పొల్ల, నాలుగు పొల్లు.
మూడు మూడు నెలలు అయింది.
ఈయన సూలా సూలు ఉందా?
కట్టించి చూడలేదు.
మూడు నెలలు, మూడు నెలలు సూలు ఉందంట.
మూడు నెలలు.
ముప్పై ఆరు వేలు చెప్తా ఉన్నారు. మళ్ళీ బేరాలు బట్టి అయితే ఉంటాయి రేట్లు. పుంగనూరు సంత ఆవులు కొనేటప్పుడు కొంచెం హుషారుగా అయితే చూసుకోవాలి, అర్జెంట్ అయితే పడుకోవడం. కొత్తగా ఆవులు కొనే వాళ్ళు అయితే ఎక్స్పీరియన్స్ ఉండే వాళ్ళని అయితే తోడుకొని వచ్చి చూపించి మళ్ళీ అయితే తీసుకోవాలా. నా ఏం రేట్ చెప్తా ఉన్నారన్నా? ఇరవై ఆరా? పాల మూడు ఉంది, పాలు మూడు ఉందంటే ఇరవై ఆరు వేలు చెప్తా ఉన్నారు. కొంచెం కెమెరా వైబ్రేషన్ అయితే అవుతా ఉంది, చలి జాస్తి. ఇదైతే ముప్పై ఐదు వేలు చెప్తా ఉన్నారు hf. నా పాలు ఎంత ఉందా? ఐదు ఐదు పాలు ఉంది, ఐదు ఐదు పాలు ఉందంట. నా పళ్ళు ఆరు పళ్ళు, ఆరు పళ్ళు ముప్పై ఐదు వేలు చెప్తా ఉన్నారు. ఆవు అయితే బాగుంది. అయితే jersey ఆవు అయితే ఉంటుంది. ఆయన వాళ్ళది ఇంకో వ్యాపారం అయితే చేస్తా ఉన్నారు. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు? నా
నేనా నలభై చెప్తున్నాను.
నలభై. నా పాలు ఉందేనా?
పాలు
నా ఎన్ని పిండుతా ఉన్నా?
నాలుగు నాలుగు
నాలుగు నాలుగు ఇస్తా ఉంది. నా పళ్ళు
పళ్ళు కడప.
కడొచ్చింది, పళ్ళు కడొచ్చింది. చిన్న ఆవు, ముచ్చటగా ఉంటుంది సాకుండేకి. ఇప్పుడైతే పుంగనూరు ఆవుల సంతలోనే ఎద్దులు కూడా చేరుతాయి. ఇక్కడ దూళ్ళు కూడా అమ్ముతారు. దూళ్ళు అయితే చూడొచ్చు, hf holistain jersey దూళ్ళు అయితే వచ్చినాయి ఇదే సంతకి. ఏం రేట్లు చెప్తారు అని అయితే అడుగుదాము. బ్రో ఏం రేట్ చెప్తా ఉన్నారు? ఇది ముప్పై వేలు చెప్తా ఉన్నారు. అయితే hf ఇది ముప్పై వేలు చెప్తా ఉన్నారు. పొల్లేం నేసిందా? పొల్లేదు. అది ఇరవై ఆరు, అది ఇరవై ఆరు చెప్తా ఉన్నారు holistain. చెప్తే అయితే ఉండదు, తర్వాత అయితే బేరం బట్టి అయితే తగ్గుతుంది రేటు. ఇంకా దూరం ఉంది. నా ఏం రేట్ చెప్తాను అన్న ఇది? ముప్పై, ముప్పై వేలు చెప్తా ఉన్నారు. నా పొల్లు ఇంకా లేదా? ఇంకా లేదు. ఇదినా
పద్దెనిమిదిన్నర చెప్తాను.
పద్దెనిమిదిన్నర పద్దెనిమిదిన్నర వేలు చెప్తా ఉన్నారు. ఇవైతే దూళ్ళు. ప్రతి ప్రతి బుధవారం అయితే ఇట్లా పుంగనూరు సంతలో అయితే దూళ్ళు ఉంటాయి. ఎంత? ముప్పై ఐదు. ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు చెప్తా ఉన్నారు. నా పొల్లు వేసిందా? పొల్లు పొల్లు ఇంకా లేదు, ఇంకా పొల్లు అయితే ఏం లేదంట. బాగుంది దూడ అయితే. అయితే jersey jersey దూడ ముప్పై ఐదు చెప్తా ఉన్నారు. రెండు పళ్ళు, రెండు నెలలు అయిందంటే సూలు వేయించి ఇంకా నిలిచిందో లేదో అనేది అయితే వాళ్ళ కన్ఫర్మేషన్ అయితే లేదు. మంచి మంచి దూడలు అయితే వచ్చిన్నాయి. ఇదైతే చూడొచ్చు, భారీగా ఉంది తొరుపు. ఇదైతే మూడు నెలల సూలు అంట. ఇంకా పొల్లే ఏం లేదంట. ఇది కర్ణాటక బ్రీడ్ అని చెప్తా ఉన్నారు ఆయన. ఆయన అరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు. ఇదే పుంగనూరు దూళ్ళ సంత. ఇంకా చాలా ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ అయితే అడిగే కవ్వలేదు, ఎందుకంటే అక్కడైతే అవైతే వ్యాపారాలు అయితే జరుగుతా ఉండే. పుంగనూరు సంత నేను దూళ్ళు కూడా సిక్తాయి, కావాలంటే తీసుకోవచ్చు. పుంగనూరులో ప్రతి బుధవారం ఎద్దుల సంత కూడా జరుగుతుంది. ఎద్దులు కొర్లు అంతా సిక్తాయి మనకి కావాలంటే. చూడొచ్చు, ఎద్దులు కొర్లు భారీ అంతా పడినాయి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి.
చూస్తూనే ఉంటాను.
ఎద్దులు ఇన్ఫర్మేషన్ అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
అరవై ఏడు.
అరవై ఏడు అరవై ఏడు వేలు చెప్తా ఉన్నారు. నా పళ్ళు రెండా? రెండు పళ్ళు అంట. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
అరవై ఆరు చెప్తాను.
అరవై ఏడు. ఇది అరవై ఏడు వేలు చెప్తా ఉన్నారు. నా పళ్ళునా? ఇంకా లేదు, కుర్లు ఇంకా నేత, ఇంకా పళ్ళు ఏం లేదు అని చెప్తా ఉన్నారు. ఇంకా పెద్ద పెద్ద ఎద్దులు కూడా వచ్చినాయి ఇదే సంతకి, చూడొచ్చు. నా ఏం రేట్ చెప్తా ఉన్నారు?
డెబ్బై
డెబ్బై ఐదు డెబ్బై ఐదు వేలు చెప్తా ఉన్నారు. వైట్. నా పళ్ళు నాలుగు పళ్ళు, నాలుగు పళ్ళు అంట.
నాలుగు.
చూడొచ్చు, ఇక్కడ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇదైతే ప్రతి బుధవారం అయితే ఇట్లా జరుగుతుంది. మీకు ఎవరికైనా ఎద్దులు కావాలంటే సంతకు వచ్చి అయితే తీసుకోవచ్చు. పెద్దయ్య ఏం రేట్ చెప్తా ఉన్నారు? డెబ్బై ఏడు వేలు డెబ్బై ఏడు వేలు చెప్తా ఉన్నారు ఎద్దులు. నా పళ్ళు రెండు పళ్ళు, రెండు పళ్ళేనంట. కానీ పెద్ద ఎద్దులు మాదిరి అయితే ఉన్నాయి.
నా ఏం చెప్తున్నారు నా రేటు?
తొంభై ఐదు రూపాయలు.
తొంభై ఐదా? తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నా పళ్ళు కళ్ళు నేగడ నేగడ అంట.
చూడు ఎద్దులు.
ఆరు ఎద్దులు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తున్నారు అన్న?
తొంభై ఐదు వేలు.
ఇది తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇవన్నీ తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నా పళ్ళునా? ఆరు పళ్ళు అంట ఎద్దులు. ఇవన్నీ ఇంకా ఇట్లున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు నా? తొంభై ఆరు. పళ్ళునా? నా కడ తొంభై ఆరు వేలు చెప్తున్నారు. కడ దుబ్బిండాయి అని చెప్తున్నారు. ఆయన ఆయన వాళ్ళవి ఇంకా చాలా ఉన్నాయి. ఆ పక్క కుర్లు కూడా ఉన్నాయి, అవైతే అడుగుదాము. చూడొచ్చు, ఇక్కడ కుర్లు అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇవి?
యాభై యాభై ఐదు.
యాభై ఐదు యాభై ఐదు వేలు చెప్తా ఉన్నారు. నా పొల్లు లేదు ఇంకా ఇంకా కుర్లు ఇంకా పొల్లు అయితే ఏం లేదంట.
లేదు.
చూడొచ్చు, ఇంకా చాలా అయితే చేరుతాయి ఈ సంతకి. మీకు ఎవరికైనా కావాలంటే ఇదే సంతకు వచ్చి అయితే తీసుకోవచ్చు. ప్రతి బుధవారం అయితే జరుగుతుంది. పుంగనూరు మార్కెట్ యార్డ్ లో అయితే జరుగుతుంది. మీకు నా వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching. జై హింద్.